vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. మనకి మార్గశీర్ష మాసం ఇది మధుసూదన యొక్క ప్రీతికరమైనటువంటిది. ఈ మార్గశీర్ష మాసం అనేటువంటిది చాలా పరమోత్కృష్టమైనటువంటి మాసం. కార్తీక మాసం ఎలాగో మాసానాం మార్గశీర్షోస్మి అన్నారు కృష్ణ పరమాత్మ. అలాగే ఋతువుల్లో వసంత ఋతువు అని. కాబట్టి ఈ మార్గశిర మాసం చాలా విశేషమైనటువంటిది కార్తీక మాసంలో. అయితే మృగశిర నక్షత్రంతో ఏర్పడినటువంటి ఈ మాసాన్ని ఇది మార్గశిర మాసంగా చెబుతారు. ఈ మార్గశీర్ష మాసము అంటే మార్గశిర అంటే మార్గశీర్షము అని అంటే ఏమిటి? అనేక మార్గాలు ఉండగా ఉత్తమమైనటువంటి మార్గము అని చెప్పబడుతోంది. కాబట్టి ఇది చాలా పరమోత్కృష్టమైనటువంటి మాసంగా, ఉత్తమమైనటువంటి మాసంగా, ఆధ్యాత్మిక చింతనకి భక్తి భావనకి కూడా అన్ని మార్గాల్లోకెల్లా చాలా గొప్పదైనటువంటి మార్గం ఇది అని. అంచేత అంటే శీర్షము అంటే పై భాగంలో ఉన్నటువంటి ఉన్నతమైనటువంటి యథాశఖ మయూరాణం అని అన్నట్టుగా అంత ఉన్నతమైనటువంటి మాసంగా ఈ మాసాన్ని మనకు చెబుతూ ఉంటారు. ఇది మధుసూదన ప్రీతి కోసం చేయవలసినటువంటి మాసంగా, చాలా గొప్పదైనటువంటి మాసంగా. ఈ మాసంలోనే మనకి గీతా జయంతి 11వ తారీఖు గీతా జయంతి, అలాగే 7వ తేదీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క షష్ఠి. ఈ షష్ఠి కూడా చక్కగా మనం అంటే ఇక్కడ కాలమానాలు చెబుతూనే హరికుమార పితృదుర్గా శాక్తేయన అని చెబుతూ ఉంటారు. అయితే ఇక్కడ కుమారస్వామి యొక్క తిథి కనీసం 8, 8:30 గంటలకు ఉండాలి. కాబట్టి షష్ఠి నాడు ఆయన ఉద్భవించాడు కాబట్టి మనకు 6వ తారీఖున 12:05 దాకా పంచమి ఉంది, అంటే ఆ వేళ అవ్వదు. కాబట్టి 7వ తారీఖు శనివారం నాడు సాధ్యమైనంత వరకు తెల్లవారుజాము నుంచి లేస్తూ ఉంటాం, చేస్తూ ఉంటాం. కనీసం 8 గంటల 8, 8:30 సమయానికి దర్శనం కాకపోయినా, భగవద్ దర్శనం అంటే ఆ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క దర్శనం కాకపోయినా శరవణ భవాయ నమః అనేటువంటి మంత్రాన్ని జపం చేయడం ఆ సమయంలో చాలా విశేషమైనటువంటిది. సంతాన కాముకులు ఆ సమయంలో చేయడం చాలా విశేషం.